Hi friends, welcome back to our channel. నేను మీ రాజేశ్వరి. చూడండి, ఈ విధంగా సొరకాయ చేను అయితే మేము ఒక 5 గుంటల ఫ్లాట్లో వేసేసామన్నమాట. ఇవి సొరచేను, దీంట్లో కాయలు అయితే వచ్చేస్తున్నాయి. ఈ విధంగా కాయలు వంకరపోయినట్లయితే మనం లీటర్ వాటర్కి 1 గ్రాము బోరాను అలాగే 5 గ్రాములు పొటాష్ వేసేసి పిచికారీ చేసేయాలి. అలా పిచికారీ చేసినట్లయితే మనకి కాయలు అనేది స్ట్రైట్గా వస్తాయి, సొరకాయలు చాలా బాగా వస్తాయి. ఈ మందును వచ్చేసి మనం పూత అలాగే పిందె దశలో అయితే పిచికారీ చేసినట్లయితే మనకి చాలా బాగా క్రాపింగ్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా ఎవరైనా వచ్చేసేయచ్చు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఈ విధంగా పిచికారీ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి మనకి కాయలు అయితే ఈ విధంగా చాలా పొడుగ్గా అయితే వచ్చేస్తాయి అన్నమాట. మీకు మరింత సమాచారం కావాలనుకుంటే ఈ వీడియోనైతే నా ఛానల్ని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.